వందే గదాధరమహం సురవృందవంద్యం అభయవరదహస్తాం పద్మసింహాసనస్థాంగనం యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఓం శ్రీలక్ష్మీ కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదన శ్రీ శ్రీనివాస స్వామి దేవత ప్రీత్యర్థం వాహన షోడశ ఉప్ షోడశ ఉపచార పూజాం ఆచరిష్యే నమః. భవస్తు పరాభవో. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః. శ్రీనివాసస్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. యత్రే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం సురవర్యాయ నమః. ఓం సురారాధ్యాయ నమః. ఓం సురారానుజాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం హరయే నమః. ఓం హతారయే నమః. ఓం విశ్వేశాయ నమః. ఓం శాస్త్ర
శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్మశ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై నీలాతుంగా స్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా ఫలాత్కృత్య భుంక్తే godha తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కో పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடி கொடுத்தார் நற்காமாலை பூமாலை சூடி கொடுத்தாரை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்லா பல்வலையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னே விதியென்றா நாங்கடவா வண்ணமே நல்கு. மார்கழித் திங்கள் மறைநிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர். சீர்மல்குமாய்ப்பாடி செல்வன் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளஞ்சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோரும் புகழ படிந்தேலோர் எம்பாவாய். வையத்து வாழ்வீர்கள் நாமம் நம்பாவைக்கோ செய்யும் சிறுசைகள் கேளீரோ பார்க்கடலில் பையத்துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையட்டுழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யும் சீக்குரலை சென்றோதோம் ஐயமம் பிச்சையும் மாந்தானையும் கை காட்டி உய்யுமாறெண்ணி யுகத்தேலோரெம்பாவாய். ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினார். தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்யுது. ஓங்கு பெருஞ்சன்னல் மூடு கலையுகலா பூங்குவளை போதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சீர்த்தமுலை பத்திவாங்கா குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோ எம்பாவாய். ஆலிமலை கண்ணா ஒன்று நீ கைகரவேல் ஆலியில் புக்கு முகந்தோ கொடாத்தேரி ஊழி முதல்வா நுருவன் போல் மெய்கரத்து பாலியந்தோளுடை பத்மநாபன் கையில் ஆலி போல் மின்னி வலம்புரி போல் நின்னதெறிந்து தாளாதே சேர்க்க முதைத்த செரமலை போல் வான உலகனில் பெய்கையாய் நாங்களும் மார்கழி நீராடா மகிழ்ந்தேலோ ரெம்பாவாய். తాత్పర్యమేమనగా, గంభీరమైన స్వభావము కలవాడవై వర్షము కురియునట్టి ఓ మేఘ దైవతమా, నీవు వర్షమున జలమును అనుగ్రహించు దాతృత్వములో ఏ మాత్రము సంకోచము చూపవద్దు. గంభీరమైన సముద్రము మధ్యలోనున్న నీటినంతటను బాగుగా త్రాగి గర్జించి ఆకాశమంతను వ్యాపించుము. సమస్త జగత్తులకు కారణమైన శ్రీమన్నారాయణుని శరీరము వలె దివ్యమైన నల్లని స్వరూపము ధరించి ఆ భగవంతుని సుందర విశాల దీర్ఘబాహువుల జంటలో కుడి చేతి యందలి చక్రాయుధము వలె మెరయుచు ఎడమ చేతి యందలి శంఖ వలె మధుర గంభీరముగా ఉరిమి ఆ భగవంతుని శార్గమను ధనస్సు నుండి వెడలివచ్చు బాణముల వలె వర్షధారలు లోకమునంతను సికింపజేయునట్లును మేము సంతోషముతో మార్గశీర్ష స్నానము చేయునట్లు వర్షించుము. వర్షములు లేక పాడి పంటలు శూన్యమైన సమయములో సస్య సమృద్ధికి పుష్కలముగా పైరులు పండుటకు వర్షపాతము సమృద్ధిగా నుండుటకు పెద్దల అనుమతితో ఈ వ్రతమును ఆరంభించాము అని Godadevi ప్రార్థించుచున్నది. మాధవం గోపికా వల్లభం
శ్రీధరం మాధవం గోపికా వల్లభం
జానకీ నాయకం రామచంద్రం భజే.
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 గోవింద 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 జై జై గోపాల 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 జై జై.
గోవింద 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 జై జై గోపాల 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 జై జై.
గోవింద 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 జై జై గోపాల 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 జై జై.
గోవింద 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 జై జై గోపాల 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 జై జై.
గోవిందుని నామము ఎంతో ఎంతో మధురము.
గోవిందుని నామము ఎంతో ఎంతో మధురము.
మధురాతి మధురము మనకెంతో మధురము.
మధురాతి మధురము మనకెంతో మధురము.
గోవింద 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 జై జై గోపాల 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 జై జై.
గోవింద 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 జై జై గోపాల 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 జై జై.
గోవింద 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 జై జై గోపాల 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 జై జై.
గోవింద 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 జై జై గోపాల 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 జై జై.
గోవిందుని నామము ఎంతో ఎంతో మధురము.
గోవిందుని నామము ఎంతో ఎంతో మధురము.
మధురాతి మధురము మనకందిన అమృతము.
మధురాతి మధురము మనకందిన అమృతము.
గోవింద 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 జై జై గోపాల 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 జై జై.
గోవింద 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 జై జై గోపాల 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 జై జై.
గోవింద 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 జై జై గోపాల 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 జై జై.
గోవింద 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 జై జై గోపాల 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 జై జై.
గోవింద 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 జై జై గోపాల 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 జై జై.
గోవింద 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 జై జై గోపాల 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 జయ జయ పాండురంగ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
పండరినాథ విఠలే హరి నారాయణ.
హరి నారాయణ సాయి నారాయణ.
హరి నారాయణ సాయి నారాయణ.
సాయి నారాయణ సత్యనారాయణ.
సాయి నారాయణ సత్యనారాయణ.
హరి నారాయణ సాయి నారాయణ.
హరి నారాయణ సాయి నారాయణ.
సాయి నారాయణ సత్యనారాయణ.
సాయి నారాయణ సత్యనారాయణ. సర్వదేవాధినాయకః యస్య ప్రతిష్ఠితా పార్శ్వే గోదాయై నిత్యమంగళం. పుష్పమాలా ప్రదానేన సర్వదేవాధినాయకః యస్య ప్రతిష్ఠితా పార్శ్వే గోదాయై నిత్యమంగళం.
గోవింద
గోవింద గోవింద
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
యస్య కచవిలులుతై కాముకోమాల్యరత్నైః సూక్త్యాయస్య శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రి సైషా దేవి సకల జననీ సించితాత్మామపాంగ చేదతిశేఖర ప్రియతమా శ్రీరంగధామాయది జ్ఞాతారస్తనయా త్వదుక్తి సరసస్తన్యేన సంవర్ధితాః. గోదేవి పదం త్వామన్యసులభా సాధామి కల్పాదౌ హరిణా స్వయం జనహితం దృష్టేన సర్వాత్మనా ప్రోక్తం స్వస్య ప్రకీర్తనం ప్రవదనం స్వస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రతతం విధాతుమనిశం శ్రీసన్నిధత్తే పురే జాతాం వైదికం తనయాం గోదాముదారాం కుమః ఆకూతస్య పరిస్మిజామనుపమామాశేషణం చక్షుషోః ఆనందస్య పరంపరామనుగుణామారామ శైలే సితుః తద్దోర్మధ్య కిరీటకోటిఘటితార్య మనోనందన హేతవే నందనందన సుందరే గోదాయై నిత్యమంగళం. కర్తవే పూర్వమనుజ్ఞాం
ఇందిరారమణ గోవింద, రాత్రి రమణ గోవింద. పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః. యజ్జగిం యజ్జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిర్జగత్ సర్వం వ్యాప్య నారాయణ స్థితః. అనంతమవ్యయం కవిగో సముద్రేందో విశ్వశంభవ పద్మకోశ ప్రతీకాశకో హృదయం చాప్యథో ముఖ అథో నిష్కావితస్యాం తు నాభ్యామపరితిష్టతి హృదయం తద్విజానే సహస్రతీరథం దేవం విశ్వాక్షం విశ్వజం భవ విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వదః పరవాన్ నిత్యం విశ్వన్నారాయణగో హరో విశ్వమేవేదమతి విశ్వముపదేవతే.
உன் பொத்தாமரையடியே போத்தும் பொருள் கேளாய். பெத்தம்மை துன்னும் உளத்தில் பிறந்து நீ உத்தே உலகங்களை கொள்ளாமல் போகாது. இத்தை பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏலேலோ பிறவாய். வங்கக்கடை அணிபுதுவை பைங்கமலர் கண்டிரையர் கண்ணன் பிரான் கோதை சொன்னார் செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே. சுடைப்பாயிர் இரண்டும் மாண்பரை தோகாது. இத்தை பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏலேலோ பிறவிக்கும் உந்தன்னோடும் மத்தை நங்கா மங்கள் மாத்தேலோ ரெம்பாவாய். வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து சேருகிறார்.
శీఘ్రమే పాణిగ్రహణాదికారోగ్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు.
ఆండాళ్ తిరువడిగళే శరణం శరణం. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో ముని మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యో నమో నమః. ఓం.